దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. పునరుత్థాన దినమందు ప్రభు సన్నిధిలో మరి పాలు పొందుచున్న దేవుని బిడ్డలందరికీ ప్రభు నామమున వందనములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని సత్యములను పరిశుద్ధాత్మ దేవుని సహాయమూలముగా మనం నేర్చుకోవడానికి మరి దేవుడు మనలను ఎంతగానో సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఉన్నతమైన ఉపదేశములను, పరలోక మర్మములను ప్రతి ఒక్కరి జీవితాలలో మరి పొందుకొని సత్యానుసారముగా మనం నడుచుచూ ఉన్నప్పుడు, దేవుని ఆలోచనల ప్రకారముగా మనం నడు నడుచుచూ ఉన్నప్పుడు మన జీవితాలలో ఉన్న దిగులు, అధైర్యము, దుఃఖము, వేదన అంతా కూడా తొలగిపోతూ ఉన్నది. అంత్య దినములలో మరి అనేక సంభవాలు జరుగుతూ ఉన్నాయి. యేసు ప్రభు వారు చెప్పారు కదా, కలవరపడకుడి, మీరు ధైర్యము తెచ్చుకునుడి. అనేకులు మరి వారి యొక్క హృదయాలలో కలవరపడేవారుగా, దుఃఖపడేవారుగా, వేదనలను కలిగిన వారుగా నేటి దినములలో చాలామందిని మనం చూస్తూ ఉన్నాం. ఎంతగా దేవుని సన్నిధిలో మరి పాలు పొందుతూ ఉన్నప్పటికీ హృదయములో ఏదో తెలియనటువంటి ఒక దుఃఖం అనేది కనబడుచు ఉన్నది. ఇంతగా ప్రార్థన చేస్తూ ఉన్నాము, బైబిల్ చదువుతూ ఉన్నాము, మరి దేవుడు ఎందుకు మన దుఃఖములను తీర్చడం లేదు అని ఒక ప్రశ్న ఏదో ఒక మూలన మన హృదయములో కనబడుచూ ఉన్నది. అప్రియ దేవుని బిడలారా, దేవుని సన్నిధిలో మరి పాలు పొందుతున్నటువంటి మనందరి బ్రతుకులలో ఒకటి మనము గుర్తించాలి. మన హృదయములో దానిని ఎరిగిన వారముగా ఉండాలి. అదేంటి అనేది దేవుని వాక్యములో నుండి ఈ సమయములో మనము ధ్యానించబోతూ ఉన్నాం. అపోస్తులుడైన పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనాన్ని మనము గమనించినప్పుడు అపోస్తులుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుకుందాం.
మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా,
మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా
దీర్ఘశాంతముతో కూడిన
దీర్ఘశాంతముతో కూడిన
సంపూర్ణ వినయముతోను
సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకొనవలెనని ప్రభువును బట్టి
సాత్వికంతోను నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమాలుకొనుచున్నాను.
ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఈ సమయములో ఈ పునరుత్థానపు ఆరాధన అంశం ఏమిటంటే, నీ పిలుపు జాగ్రత్త, నీ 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 పిలుపు అనేది జాగ్రత్తగా మరి కాపాడుకునే వారముగా ఉండాలి. నీ పిలుపును గురించి జాగ్రత్త పడుము అనే అంశము, నీ పిలుపును గురించి జాగ్రత్త పడుము. పౌలు భక్తుడు ఇక్కడ చెప్పిన మాటలలో మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకునవలనని అని రాస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ రోజుల్లో చాలామంది పిలువబడుచూ ఉన్నారు. యేసు ప్రభువారు చెప్పిన మాటలు, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొద్దిమంది అని చెప్పి యేసు ప్రభువారు చెప్పిన మాటలను నేను మరలా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అనేకులు పిలువబడుచూ ఉన్నారు, అనేకులు దేవుని మార్గములోనికి వస్తూ ఉన్నారు, అనేకులు రక్షింపబడుతూ ఉన్నారు. అయితే మరి జీవితాలలో మార్పు లేనటువంటి వారుగాను, పాత స్వభావములు, పాత క్రియలు, పాత నడవడికలు, పాత ప్రవర్తనలతో కూడిన మరి ఇలాంటి కార్యములు కలిగి ఉన్నట్లయితే మరి ఏ విధముగా హృదయములో సంతోషముగా ఉండగలము? నీ పిలుపును గుర్చి జాగ్రత్త పడుము అని చెప్పి ఇక్కడ పౌలు భక్తుడు రాస్తూ ఉన్నట్లుగానే పిలువబడిన పిలుపుకు తగినట్లుగా మనం నడుచుకోవాలి. దేవుడు మనలను ఎందుకు తన మార్గములోనికి పిలిచాడు? పిలువబడిన వారు అనేకులు అని చెప్పబడుతూ ఉన్నప్పటికీ ఏర్పరచబడిన వారు కొద్ది మందే. ఆ ఏర్పరచబడిన వారు గుంపులో మనం ఉన్నామా లేదా అని మనలను మనము ప్రశ్నించుకోవాలి.
క్రైస్తవ మార్గములో మరి పిలువబడిన వారు శ్రేష్టమైనటువంటి ప్రజలై ఉన్నారు. దేవుడు లోకములో మనలను ఏర్పరచుకోవడానికి ఒక ఉద్దేశము కలదు. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము చివరి వచనములలో మనము గమనించగలుగుతూ ఉన్న మాటలు ఏమిటంటే, అక్కడ దేవుడు ఎందు నిమిత్తముగా మనలను పిలిచాడో చెప్పబడుతున్నటువంటి సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చదవండి. మొదటి కొరింథీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము చివరి వచనాలలో,
అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు.
అతిశయించువాడు అనగా ఇరవై ఏడవ వచనం నుండి చదువుకుందాం.
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు,
జ్ఞానులను సిగ్గుపరచుటకు
లోకంలో నుండి వెర్రివారిని
లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు,
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు
లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నిక అయిన వారిని వ్యర్థము చేయుటకు, లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడని ఇక్కడ చెప్పుచూ ఉన్నాడు. ఇరవై ఆరో వచనము ఒకసారి మనం చదివితే,
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి,
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి,
మీలో లోకరీతిని,
మీలో లోకరీతిని జ్ఞానులైనను, ఘనులైనను, గొప్ప వంశము వారైనను
జ్ఞానులైనను, ఘనులైనను, గొప్ప వంశం వారైనను, అనేకులు పిలువబడలేదు గాని,
అనేకులు పిలువబడలేదు. చూడండి, దేవుడు మనలను పిలిచిన పిలుపు ఎంత గొప్పదో ఇక్కడ చెప్పుచూ ఉన్నాడు. ఈ కడవరి దినములలో మన యొక్క పిలుపును గురించి బహు జాగ్రత్త కలిగిన వారముగా ఉండాలి. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? ఏ ఉద్దేశము కొరకు ఆయన పిలిచాడు? మనలను పిలిచినటువంటి పిలుపును మరి దేవుడు ఆ యొక్క పిలుపును గురించినటువంటి ఆలోచన మన జీవితాలలో ఏ విధముగా మరి దానిని అవలంబించే వారముగా ఉంటున్నాం. దేవుడు మనల్ని పిలిచాడని చెప్పి మనం అనుకుంటాం, కానీ దేవుడు ఎందుకొరకు మనల్ని పిలిచాడో ఆ ఉద్దేశము తెలియకపోతే జీవితములో మరి అన్నిటిని కోల్పోయే వారముగా ఉంటున్నాం. అబ్రహాము ఒంటరిగా ఉన్నప్పుడు నేను అతనిని పిలిచాను అని చెప్పాడు.
అబ్రహాము యొక్క పిలుపును గురించి మనం గమనించినట్లయితే మెసొపొతేమియాలో ఉన్నటువంటి కల్దీయుల దేశములో ఉన్న బ్రతుకుచున్నటువంటి ఆ వ్యక్తిని తీసుకుని వచ్చి మరి ఏ విధముగా దేవుడు ఆశీర్వదించాడో మనం గమనిస్తూ ఉన్నాం. కల్దీయుల దేశం, గారడి విద్య చేసేటువంటి దేశములు, మరి అటువంటి దేశములో నుండి దేవుడు అబ్రహామును పిలిచి ఏ విధముగా ఆశీర్వదించాడో బైబిల్ గ్రంథములో చక్కగా మనకు బోధిస్తూ మరి ఆ కార్యములన్నింటిని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నట్లయితే మన జీవితములో దేవుడు ఎందుకొరకు మనలను పిలిచాడో అది గమనించాలి. ప్రియులారా, ఒక మూడు విషయములను నేను మీతో కూడా ఈ సమయంలో పంచుకోవాలని చెప్పి అనుకుంటూ ఉన్నాను. మొదటిగా దేవుడు మనలను పిలిచిన ఉద్దేశం ఏమిటంటే ఆయనతో కూడా సహవాసము కలిగి ఉండడానికి. నేను మరలా చెప్పుచున్నాను, దేవుడు మనలను పిలిచిన ఉద్దేశం ఏమిటంటే క్రీస్తుతో కూడా సహవాసము కలిగి ఉండుట కొరకు. ఆయనతో కూడా మనము సహవాసము కలిగి ఉండడానికి ఆయన మనలను పిలిచాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం అధ్యాయము తొమ్మిదవ వచనములో మనం చదువుతూ ఉన్నప్పుడు,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు అన తన కుమారుని సహవాసమునకు మిమ్మను పిలిచిన దేవుడు నమ్మకస్తుడు. దేవుడు మనలను పిలిచిన ఉద్దేశము ఆయనతో కూడా సహవాసము చేయడానికి. లోకములో ఎవరితో పడితే వారితో సహవాసం చేసేటువంటి కార్యములు కాదు ఇవి. దేవుడు మనలను పిలిచినటువంటి ఉద్దేశం ఏమిటంటే ఆయనతో కూడా మనము సహవాసము కలిగి ఉండడానికి, ఆయనతో కూడా మనము ఐక్యము కలిగి ఉండడానికి, ఆయనతో కూడా మనము సహవాసము కలిగి ఉన్నప్పుడు మనము ఆశీర్వదింపబడిన జనాంగమై ఉన్నాం. లోకములో నుండి దేవుడు మనలను ప్రత్యేకపరిచాడు. లోకములో ఉన్నటువంటి ప్రజల మధ్యలో నుండి దేవుడు మనలను ప్రత్యేకపరిచి ఒక ప్రత్యేకమైనటువంటి పిలుపును దేవుడు మనకిచ్చినప్పుడు ఆ పిలుపును గురించినటువంటి కార్యములు, లేకుంటే ఆ పిలుపును గురించినటువంటి ఉద్దేశములనేవి జాగ్రత్తగా మనము వాటిని చూసేవారముగా ఉండాలి, గమనించాలి. దేవుడు ఎందుకు మనలను పిలిచాడు, మనలను పిలిచిన ఉద్దేశం ఏమిటి, అది ఎప్పుడైనా మనం ఆలోచించామా? క్రైస్తవ మార్గములోనికి వస్తున్నాం, క్రైస్తవ మార్గములో మనం అందరము కూడా ప్రవేశిస్తూ ఉన్నాం. అయినప్పటికీ జీవితాలలో ఒక మార్పు లేకపోవడానికి కారణం ఏమిటంటే దేవుడు ఎందు ఏ ఉద్దేశముతో మనల్ని పిలిచాడో అది మరచి మనం బ్రతుకుచున్నందు మూలముగా సమస్తమును మనం కోల్పోయే వారముగా ఉంటున్నాం.
పౌలు భక్తుని యొక్క జీవితంలో ఆయన పిలిచిన, దేవుడు పిలిచినటువంటి పిలుపుకు లోబడి తన జీవిత కాలమంతయు ఆయన యొక్క చిత్తమును చొప్పున నడిచిన ఒక వ్యక్తి పౌలు భక్తుని జీవితంలో మనము గమనించగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని ప్రజలారా, మొదటిగా దేవుడు మనలను పిలిచిన ఉద్దేశం ఏమిటంటే ఆయనతో కూడా సహవాసముగా ఉండుట కొరకు మనము క్రీస్తుతో కూడా ఐక్యత కలిగిన వారముగా ఉండాలి. మరి దేవునితో కూడా ఐక్యత మనను మనలో ఎంతమంది కాపాడుకోగలుగుతూ ఉన్నాం? ఈ రోజుల్లో దేవునితో కూడా ఉన్న సహవాసము కంటే లోకముతో ఎక్కువగా సహవాసము చేయడం మూలముగా మనము అన్నిటిని కోల్పోయే వారముగా ఉంటున్నాం. కనుకనే అనేక మంది హృదయాలలో దుఃఖము, వేదన ఇవన్నీ కూడా కలగడానికి కారణం ఏమిటంటే దేవునితో కూడా ఉన్న ఐక్యతను కోల్పోవచ్చున్నందు మూలముగా. మనము క్రైస్తవులం, దేవుని బిడలమని చెప్పుకుంటున్నాం, కానీ దేవునితో సహవాసము చేసే వారముగా ఉంటున్నామా? మొదటిగా దేవుడు మనలను పిలిచిన ఉద్దేశం ఏమిటంటే ఆయనతో కూడా సహవాసము కలిగి ఉండడానికి. రెండవదిగా దేవుడు మనలను పిలిచిన ఉద్దేశం ఏమిటంటే కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు, కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం.
క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుబ ఏలుచుండనీయుడి.
క్రీస్తు అనుగ్రహించుచున్నటువంటి సమాధానం అనేది మన హృదయములలో ఏలుబడి చేయుచు ఉండాలని చెప్పి ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం.
ఇందుకొరకే మీరొక్క శరీరంగా పిలువబడితిరి.
ఇందుకొరకే మనము ఒక్క శరీరముగా ఏం చేయబడ్డాము? పిలువబడి ఉన్నాము. రెండవదిగా మనము పిలువబడడానికి గల కారణములు ఏమిటంటే ఒక్క శరీరముగా ఉండుట కొరకు మనం పిలువబడ్డాం. మొదటిగా మనం పిలువబడిన ఉద్దేశము ఆయనతో కూడా ఐక్యముగా ఉండడానికి. రెండవదిగా మనం పిలువబడిన ఉద్దేశం ఏమిటంటే ఒక్క శరీరముగా ఆయనతో ఒక్క శరీరముగా ఉండుట కొరకు మనం పిలువబడి ఉన్నాం. మరి ఒక్క శరీరముగా, క్రీస్తు యొక్క శరీరముగా మనం మార్చబడాలి. దేవుని చేత పిలువబడినటువంటి ప్రజలమై ఉన్నాము. మరి దేవుడు మనలను పిలిచిన ఉద్దేశం అనేది మన జీవితాలలో బహు జాగ్రత్తగా మరి వాటిని గమనించే వారముగా ఉండాలి. లోకములో ఎన్నో విధములైనటువంటి సంభవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంభవాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం కనుక మనలో చాలామంది అధైర్యపడిపోయే వారముగా ఉంటున్నాం.
దుఃఖపడే వారముగా ఉంటున్నాం. దేవుడు నన్ను ఎందుకు పిలిచాడో ఆ పిలుపు అనేది మనం మరచి బ్రతుకుతూ ఉన్నందు మూలముగానే మన జీవితాలలో ప్రతికూల పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు సొమ్మసిల్లిపోయి నీరసిల్లిపోయే వారముగా ఉంటున్నాం. మరి మొదటిగా మనము దేవునితో కూడా సహవాసము కలిగి ఉండడానికి, రెండవదిగా ఆయనతో ఆయన యొక్క శరీరముగా మనం మార్చబడుట కొరకు పిలువబడి ఉన్నాం. మూడవదిగా మనము దేని కొరకు పిలువబడి ఉన్నామంటే పరిశుద్ధులగుట కొరకు దేవుడు మనల్ని ఏం చేశాడు? పిలిచి ఉన్నాడు. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం గమనించినప్పుడు,
పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు.
దేవుడు మనలను పిలిచిన ఉద్దేశం ఏమిటంటే పరిశుద్ధులగుట కొరకే దేవుడు మనలను పిలిచాడు. మనలను పిలిచిన ఉద్దేశం ఏమిటి? పరిశుద్ధులగుట కొరకు దేవుడు మనలను పిలిచాడు. మనము అపవిత్రులుగా ఉండుట కొరకు దేవుడు మనలను పిలువలేదు. పరిశుద్ధులుగా ఉండుట కొరకు దేవుడు మనలను పిలిచాడు గనక పరిశుద్ధతలో మనము వైరాగ్యముగా ఉండాలి, పరిశుద్ధతలో మనం నమ్మకస్తులంగా ఉండాలి, పరిశుద్ధతలో మనము అధికముగా దానిని పరిశుద్ధతను వాంఛించే వారముగా ఉండాలి. దాని కొరకే దేవుడు మనలను పిలిచాడు. మరి ఈ ఉద్దేశములు అనేవి మన జీవితంలో నెరవేరుట కొరకు మనం ఎంతమంది మరి దేవుని సన్నిధిలో కనిపెట్టుచూ ఉన్నామో. లోకములు ఎక్కడ చూసినా కూడా అపవిత్రత, దుష్ట కార్యములు, దుష్ట క్రియలు ఇవన్నీ కూడా జరగడం జరుగుతూ ఉన్నాయి. అయితే వీటన్నిటి మధ్యలో కూడా మన పరిశుద్ధతను మనము కాపాడుకుంటూ ఉండాలి. మన పరిశుద్ధత అనేది మనం ఎప్పుడైతే కాపాడుకునే వారముగా ఉంటున్నామో మన జీవితంలో మరి దేవుని యొక్క ఉన్నతమైన ఆ ఉపదేశములనేవి వాటిని మనము అవలంబిస్తూ ఇతరులకు ప్రయోజనకరముగా మార్చబడే వారముగా ఉంటున్నాం. కనుక నా ప్రియ దేవుని జనులారా, మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము నుండి పదమూడవ వచనం వరకు మనం చదువుతూ ఉన్నప్పుడు, మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయములోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులకు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కాగలవారము వరకు ఆయన ఇలాగు నియమించును. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను అని చెప్పుచూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి దేవుడు మనలను పిలిచిన ఉద్దేశం అనేది బహు జాగ్రత్తగా మనము కాపాడుకుంటూ ఆ పిలుపును మనము కాపాడుకోవాలి. దేవుడు సాధారణముగా ఎవరిని పిలవడు. ఆయన పిలిచిన ఉద్దేశం అనేది ఒకటి ఉన్నది.
మనలను దేవుడు పిలిచాడంటే మనము ఏదో ఒక గొప్ప వారమని కాదు, గొప్ప వంశము కలిగిన వారమని కాదు. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలలో మనము చదివాము కదా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మనం చదివినటువంటి మాటలను మనం గమనించాం కదా. దేవుడు ఇరవై ఆరో వచనములో సహోదరులారా
సహోదరులారా మిమ్మను పిలిచిన పిలుపును చూడుడి. మీరు లోకరీతిని జ్ఞాన జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు.
అనేకులు పిలువబడలేదు. జ్ఞానులను దేవుడు పిలువలేదు, ఘనులను పిలువలేదు, గొప్ప వంశం వారిని దేవుడు పిలువలేదు. కానీ ఎన్నిక లేనటువంటి మనలను దేవుడు పిలిచిన ఉద్దేశం ఏమిటంటే ఆయనతో కూడా సహవాసము కలిగిన వారముగా ఉండుటకు, ఆయన శరీరముగా మార్చబడుట కొరకు, పరిశుద్ధతలో వైరాగ్యముగా ఉండుట కొరకు దేవుడు మనలను పిలిచాడు. కనుక ఈ పిలుపును మనం జ్ఞాపకం చేసుకుని పిలుపుకు తగినట్లుగా మనం నడుచుకోవడానికి దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరి మరో మరొకసారి కూడా ఈ పునరుద్ధాన దినమందు మీ పాద సన్నిధిలో పాలు పొందడానికి దేవా మీరు మాకు కృప చూపినందుకు స్తోత్రాలు. ఈ పునరుత్థాన దినములో ప్రభువా లోకములో జరిగిన సకల పరిశుద్ధుల ఆరాధనలన్నీ కూడా మీరు భారవహించి నడిపించినందుకు స్తోత్రాలు. ప్రభువా మీ సన్నిధిలో నాదా మేమందరము కూడా పాలు పొంది ఉన్నాము గనుక మా జీవితాలలో ప్రభువా మీరు గొప్ప కార్యములను చేసే దేవుడు ప్రభువా. అవును తండ్రి, అనేకులు ప్రభువా కడవరి దినాల్లో తమ పిలుపును మరచి బ్రతికేవారుగా ఉంటున్నారు. ఏ ఉద్దేశముతో పిలువబడి ఉన్నారో ఆ ఉద్దేశములన్నీ కూడా మరచి బ్రతుకుతూ ఉన్నారు. అలాంటి వారిని అందరినీ కూడా మరొకసారి కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఉన్నాము. అయ్యా, విశేషముగా పిలువబడిన పిలుపుకు తగినట్లుగా నడుచుకోవడానికి ప్రతి ఒక్కరికి కృపను అనుగ్రహించండి. ఈ వారం అంతటిలో కూడా ప్రభువా బిడ్డల యొక్క రాకపోకలందు మీరు తోడుగా ఉండండి. వారి యొక్క వ్యాపారములను, వారి యొక్క ఉద్యోగ స్థలములలోను మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించండి, ఆశీర్వదించండి. కుటుంబాలను ప్రభువా మీరు దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం. వ్యాధిగ్రస్తులందరినీ కూడా మీరు బాగు చేయండి. సమస్యలతో ప్రభువా బంధించబడిన ప్రజలందరినీ కూడా మీరు విడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము. దేవా, విశేషముగా ఈ సమయంలో ప్రభువా యొక్క ఆరాధనను కూడా మీరు భారవహించి నడిపించారు. పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరుచుకుని ఉన్నారు. మరొకసారి కూడా మా పిలుపును గురించి ప్రభువా మాకు జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. మిగతా సమయం అంతటిలో మీ సన్నిధి తోడుగా ఉంచి మమ్మల్ని నడిపించమని, స్తుతి ఘనత మహిమ ప్రభావం మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొందుకుని నామము మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడు ప్రభు రాకడ వరకు తోడైనుగాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ప్రతిరోజు అందించబడుతున్న వర్తమానములను ఆధ్యాత్మిక జీవితం మరి బలపరచబడుతూ ఉండండి. మరి ముఖ్యముగా మరి రేపటి దినమందు మరలా ఇశ్రాయేలీయుల ప్రయాణం అనేది మనము తిరిగి ధ్యానం చేసుకోవడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. మరి మీలో ఎంతమంది అయితే ఇశ్రాయేలీయుల ప్రయాణములో మరి ఆధ్యాత్మిక వర్తమానములను వినాలని ఆలోచిస్తూ ఉన్నారు, వారందరూ కూడా మరి రేపు లైవ్లో పాలు పొందగలరని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాం. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.